ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న వార్త, ఒకప్పుడు చిరంజీవి గారి మాజీ అల్లుడుగా శ్రీజ కొణిదెల మొదటి భర్తగా పిలువబడ్డ శిరీష్ భరద్వాజ్ తన 39 ఏళ్ల వయసులో లంగ్స్కి సంబంధించిన వ్యాధితో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ ఇప్పుడు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇలాంటి నేపథ్యంలోనే మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు కూడా రకరకాలుగా వెలుగులోకి వస్తున్న తరుణం ఇదిలా ఉంటే, శిరీష్ భరద్వాజ్ 39 ఏళ్ల వయసులో కాలం చేయడం వెనుక అసలు కారణం ఏంటో, అతడు పోయి 24 గంటలు కూడా కాకముందే అతడికి ట్రీట్ చేసిన డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం. ముఖ్యంగా అతడి భార్య కూడా ఓ డాక్టర్ అవ్వడంతో ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన నిజమేంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. శ్రీజ కొణిదెలను పెళ్లి చేసుకుని ఆ తర్వాత ఓ కూతురు పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయిన శిరీష్ భరద్వాజ్ తర్వాత ఓ డాక్టర్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత బీజేపీ పార్టీ తరపున రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నప్పటికీ గత కొన్నేళ్లుగా నుంచి అతడికి సంబంధించిన ఏ విషయాలు కూడా వెలుగులోకి రాలేదు. పైగా అతడు సోషల్ మీడియాలో కూడా పెద్దగా యాక్టివ్గా కనిపించకపోవడం కూడా ఇంకొక కారణం. ఇదిలా ఉంటే సడన్గా శిరీష్ భరద్వాజ్ 39 ఏళ్ల వయసులో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్తల్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న నేపథ్యం. ఇక శిరీష్ భరద్వాజ్ ఆరోగ్య విషయం గురించి డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన విషయాల్లోకి వెళ్తే, అతడు గత కొన్ని నెలలుగా లంగ్స్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నట్లుగా వార్తలు వినిపించాయి. ఈ మధ్య కాలంలోనే ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్తో గత కొన్ని రోజులుగా బాధపడుతున్న ఆయన హాస్పిటల్లోని ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇన్ఫెక్షన్తో కన్ను మూశాడు అంటూ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన అసలైన నిజం. ఇదిలా ఉంటే శిరీష్ భరద్వాజ్ రెండో పెళ్లి చేసుకున్న అతడి భార్య కూడా ఓ డాక్టర్ అవ్వడంతో తన భర్తని కాపాడుకోవడానికి ఆవిడే స్పెషల్గా దగ్గరుండి ట్రీట్మెంట్ చేస్తూ అతనికి ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటూ వచ్చిందట. గత కొన్నాళ్లుగా ట్రీట్మెంట్ ఇస్తూ భర్త ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నప్పటికీ ఇక అతడి ఆరోగ్య పరిస్థితి పూర్తిగా క్షీణించడంతో, అందులోనూ ఒకానొక సందర్భంలో అతడు కోవిడ్ బారిన కూడా పడటంతో పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్స్ వల్ల లంగ్స్ పూర్తిగా దెబ్బతిని అతడు లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్తో బాధపడుతూ కన్ను మూశాడు అంటూ ఇప్పుడొచ్చిన ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ శిరీష్ భరద్వాజ్ గురించి సోషల్ మీడియాల ద్వారా అతడు పోయిన తర్వాత డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన సంచలన నిజం అంటూ వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు, కానీ అతడు పోయాడు అని తెలిసిన తర్వాత అతడి సన్నిహితులు, కుటుంబ సభ్యులు పూర్తి విషాదంలో మునిగిపోయిన నేపథ్యం. ఏది
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.